జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికలు మరియు వాటి కలయికలకు విశేష ప్రాధాన్యత ఉంది. ప్రతి గ్రహం నిర్దిష్ట వ్యవధిలో ఒక రాశి నుండి మరొక రాశికి సంచారం చేస్తుంది. ఈ సంచారాలు కొన్నిసార్లు అద్భుతమైన యోగాలను సృష్టిస్తాయి. వాటిలో కొన్ని జీవితాలను అనూహ్యంగా మార్చేస్తాయి. అలాంటి ఒక శక్తివంతమైన శుభప్రదమైన యోగమే త్రిగ్రహి రాజయోగం. ఈ యోగం ఏర్పడినప్పుడు కొన్ని రాసుల వారికి అదృష్టం, ఐశ్వర్యం, విజయం చేకూరుతాయి. ఇది కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా సామాజిక గౌరవం, వ్యక్తిగత సంబంధాలు, వృత్తిపరమైన అభివృద్ధి వంటి అనేక రంగాల్లో సానుకూల ప్రభావాలను చూపుతుంది. రాబోయే సెప్టెంబర్ నెలలో సింహరాశిలో ఈ అరుదైన త్రిగ్రహి రాజయోగం ఏర్పడనుంది. సాధారణంగా ఒక రాశిలో రెండు గ్రహాలు కలవడమే అద్భుతమైన యోగంగా పరిగణిస్తారు. అలాంటిది ఏకంగా మూడు గ్రహాలు చంద్రుడు, బుధుడు మరియు సూర్యుడు ఒకే రాశిలో అంటే సింహరాశిలో కలవడం అత్యంత అరుదైన శుభప్రదమైన సంఘటన. చంద్రుడు మన మనస్సు, భావోద్వేగాలకు అధిపతి కాగా బుధుడు తెలివితేటలు, సంభాషణ, వ్యాపారానికి ప్రతీక. ఇక సూర్యుడు ఆత్మవిశ్వాసం, నాయకత్వం, అధికారం, తండ్రిని సూచిస్తాడు. ఈ మూడు గ్రహాల శక్తివంతమైన కలయిక వల్ల ఏర్పడే త్రిగ్రహి రాజయోగం కొన్ని రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలు అందిస్తుంది. వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతుంది. మరి ఆ అదృష్ట రాశులు ఏవో, వారికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో వివరంగా చూద్దాం. ముందుగా తులారాశి. తులారాశి వారికి త్రిగ్రహి రాజయోగం వల్ల అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఊహించని ధనలాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి గతంలో ఎన్నడూ లేనంతగా మెరుగుపడుతుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. గతంలో మీరు చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలను తెస్తాయి. అంతేకాకుండా కొత్త ఆదాయ మార్గాలు మీకు తెరుచుకుంటాయి. మీరు ఆలోచించని రంగాల నుండి కూడా ధన ప్రవాహం పెరుగుతుంది. ఇది మీ ఆర్థిక స్థిరత్వానికి దోహదపడుతుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. స్థిరాస్తులు లేదా ఇతర దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో ముందుకు సాగవచ్చు. అవి మీకు భవిష్యత్తులో మంచి లాభాలను తెస్తాయి. సంపదను కూడబెట్టడానికి ఇది ఒక సరైన సమయం. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా కలిసి వస్తుంది. చదువుల్లో మంచి ఏకాగ్రత లభిస్తుంది. కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్యకు సంబంధించిన శుభవార్తలు వింటారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి, స్కాలర్షిప్ల కోసం ప్రయత్నించే వారికి అవకాశాలు లభిస్తాయి. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యం వెల్లువెరుస్తాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. కొత్త స్నేహితులు ఏర్పడతారు. మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి త్రిగ్రహి రాజయోగం నిజంగానే పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది.
ఈ యోగం మీ జీవితంలో ఆర్థికంగా, వృత్తిపరంగా గణనీయమైన మార్పులను తీసుకొస్తుంది. మీ ఆదాయం అనేక రెట్లు పెరుగుతుంది. ఆర్థిక స్థితి గతంలో కంటే బలంగా మారుతుంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో విజయవంతంగా పూర్తవుతాయి. మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అదృష్టం మీకు తోడుగా నిలుస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. భూమి కొనుగోళ్లు, అమ్మకాలు, నిర్మాణ ప్రాజెక్టులు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది అనుకూలమైన సమయం. అవి మీకు మంచి లాభాలను తెస్తాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారం విస్తరిస్తుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బాకీలు కూడా ఈ సమయంలో తిరిగి వస్తాయి. ఇది మీకు ఆర్థికంగా చాలా ఉపశమనం కలిగిస్తుంది. మీ రుణభారం తగ్గుతుంది. మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా మీరు మరింత స్థిరపడతారు. విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలమైనది. ఉన్నత చదువులకు ప్రణాళికలు వేసుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. ఉద్యోగ అన్వేషణలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మీరు చేపట్టే పనులు అన్నింటిలో విజయం మీ సొంతమవుతుంది. కష్టపడటానికి మీరు సిద్ధంగా ఉంటే ఈ యోగం మీకు గొప్ప విజయాలను అందిస్తుంది. మీ కలలు నెరవేరుతాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ త్రిగ్రహి రాజయోగం ఏర్పడుతుంది కాబట్టి వారికి ఇది అత్యంత ప్రయోజకరంగా ఉంటుంది. ఈ యోగం వల్ల మీలో ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. మీ వ్యక్తిత్వంలో ఒక కొత్త వెలుగు కనిపిస్తుంది. మీరు మరింత ధైర్యంగా, స్థిరంగా ఉంటారు. తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత ఉంటుంది. నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ పలుకుబడి పెరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇక వైవాహిక జీవితం ఆనందంగా, సామరస్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామితో బంధం మరింత దృఢంగా మారుతుంది. ఇద్దరి మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. ఎటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నా అవి పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో పెద్ద పెద్ద లాభాలు అందుకుంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. లాభాలు పెరుగుతాయి. మీరు చేసే ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత పొందుతారు. కెరీర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు, జీతాలు పెరుగుదల ఉండే అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్టుల్లో కీలక పాత్ర పోషిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. గౌరవప్రదమైన స్థానం పొందుతారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా త్రిగ్రహి రాజయోగం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ యోగం మీ రాశి యొక్క ధనం మరియు వాక్కు స్థానంలో ఏర్పడుతుంది. దీనివల్ల మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఊహించని మార్గాల నుండి డబ్బు వచ్చి చేరుతుంది.
మీ ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ఆర్థికంగా మీరు మరింత బలంగా తయారవుతారు. దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. రుణ బాధలు తీరుతాయి. మీ మాట ద్వారా చేసే వృత్తులలో ఉదాహరణకు ఉపాధ్యాయులు, సలహాదారులు, వక్తలు ఉన్నట్లయితే మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. తద్వారా మీరు మరింత విజయం సాధిస్తారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన విషయాలు ఇతరులపై సానుకూల ప్రభావం చూపుతాయి. కుటుంబంలో సంతోషం, ఆనందం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థుల నుంచి మంచి ఫలితాలు పొందుతారు. చదువుల్లో శ్రద్ధ పెరిగి మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత చదువులకు సంబంధించిన శుభవార్తలు వింటారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే కోరిక నెరవేరే అవకాశాలున్నాయి. మంచి విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. ఇంటిలో మరియు బయట కూడా మీకు అన్నింటా కలిసి వస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తాయి. మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసుకుంటారు. ఈ త్రిగ్రహి రాజయోగం వల్ల పైన చెప్పిన రాసుల వారికి అద్భుతమైన అవకాశాలు, శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగటం ద్వారా మీరు జీవితంలో ఉన్నత స్థానాలను అధిరోహించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.